ప్రజెంట్ బాబీ దర్శకత్వంలో ఒక మాస్ యాక్షన్ మూవీలో నటిస్తున్న నందమూరి బాలకృష్ణ ఆ తర్వాత చేయబోయే సినిమా విషయంలో ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. లిస్ట్లో చాలా మంది దర్శకులున్నా ఒక క్రేజీ ప్రాజెక్ట్ నందమూరి అభిమానుల్లో హైప్ ని అమాంతం పెంచేస్తోంది. తాజాగా ఆ మూవీకి సంబంధించిన అప్డేట్ ఫ్యాన్స్ ని మరింత ఖుషీ చేస్తోంది.
బోయపాటి శ్రీను దర్శకత్వంలో నందమూరి బాలకృష్ణ హీరోగా తెరకెక్కిన బ్లాక్ బస్టర్ మూవీ అఖండ. బాలయ్యను మరోసారి కొత్తగా ఆడియన్స్ కు పరిచయం చేసిన ఈ సినిమా వసూళ్ల పరంగానూ నెవ్వర్ బిఫోర్ అన్న రేంజ్లో రికార్డ్స్ సెట్ చేసింది. అందుకే ఈ సినిమాకు సీక్వెల్ కావాలి అన్న డిమాండ్స్ గట్టిగా వినిపిస్తున్నాయి. అభిమానుల కోరిక మేరకు చాలా రోజుల కిందటే సీక్వెల్ ని అనౌన్స్ చేసిన బోయపాటి ఆ తర్వాత సైలెంట్ అయ్యారు. తాజాగా బాలయ్య బోయపాటి కాంబో మూవీకి సంబంధించిన న్యూస్ మరోసారి ట్రెండింగ్లోకొచ్చింది. ఆల్రెడీ కథ లాక్ చేసిన టీం త్వరలోనే బీబీ ఫోర్ ను గ్రాండ్గా అనౌన్స్ చేసేందుకు రెడీ అవుతోంది. బాలయ్య బర్త్డే సందర్భంగా జూన్ పదిన అధికారిక ప్రకటన రానుంది. ప్రస్తుతం ఎలక్షన్ బిజీలో ఉన్న బాలయ్య షూటింగ్స్ కు బ్రేక్ ఇచ్చారు. వన్స్ ఎన్నికలు పూర్తయితే బాబీ సినిమాను పూర్తి చేస్తారు. ఆ తర్వాత సెప్టెంబర్ నుంచి అఖండ టూను పట్టాలెక్కించేలా ప్లాన్ చేస్తున్నారు నందమూరి నటసింహం. అఖండ టూ సినిమాను ఏకే ఎంటర్టైన్మెంట్స్ తో కలిసి బాలయ్య కూతురు నిర్మించబోతున్నారు. రీసెంట్ గా స్కంద ఫెయిల్యూర్ తో డీలా పడిపోయిన బోయపాటి బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు బాలయ్యనే నమ్ముకున్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి మరింత క్లారిటీ రావాలంటే మాత్రం అఫీషియల్ అనౌన్స్మెంట్ వరకు వెయిట్ చేయాల్సిందే.